Hello hi friends, welcome to our channel MS vlog Telugu. ఈరోజు లాగ్ వచ్చేసి అంటే ఏంటి ఫ్రెండ్స్ అంటే ఏం లేదు, జస్ట్ టైంపాస్ కోసం వెళ్తున్నాం పొలం కాడికి. నేను విలన్ ఆద్య.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు ఆద్యమ్మా.
హాయ్ హాయ్ చెప్పు.
ఇతను మా బామ్మర్ది.
హాయ్
హాయ్ చెప్పు రై.
హాయ్ ఫ్రెండ్స్ అనండి అందరూ.
హాయ్ ఫ్రెండ్స్ ఆద్యమ్మా. హాయ్ ఫ్రెండ్స్ ఆద్యమ్మ ముక్కు వస్తుంది, ముక్కు తీయ ఆమెకు.
హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మీరు వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ చూస్తున్నారు వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్స్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి బాగా. మీ సపోర్ట్ ఉంటుందా, నేను మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళగలుగుతా. మీరు సపోర్ట్ చేయకపోతే కొంచెం వెనక బాధ అవుతుంది, వెనక అడుగు పడుతుంది. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత ముందుకు వెళ్తా. ఏ విధంగా వీడియోస్ చేయాలనో అది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను ఆ విధంగా వీడియో చేస్తాను. మంచి కంటెంట్ రూపంలో కూడా చెప్పండి, నేను చేస్తాను. ఇప్పుడే కదా ఫ్రెష్గా స్టార్ట్ చేసినాము, నాకు ఇంకా ఏం చేయాలి ఏ విధంగా అనేది మీరు కామెంట్లో చెప్పారంటే నేను దాన్ని బట్టి చేయగలుగుతాను. చింత చెట్టు ఎండిపోతుంది, సమ్మర్ కదా, చింతపొట్లు అయినాయి
నాకు చెప్పిన పైపులు కొట్టేటప్పుడు పైపులు ఎత్తకపోయినాయి.
మొత్తం.
ఈడో మోపు ఆడో మోపు పైపులు.
నువ్వు ఒకదాని ఒక్కనేనా?
మళ్ళీ ఆ ముత్యాల మడికే ఇట్లా పైపు ఇట్లా పైపు ఇట్లా పైపు మొత్తం వేసిన వేస్తేనే ఆ ఇంటి జర జల నేను. లేకపోతే మొత్తం ఇట్లా వంగింది మొత్తం మొత్తం.
సేమ్ వచ్చేనా
ఇట్లా పోసి ఇట్లా పైపు ఇట్లా పైపు వేస్తే అన్ని పైపులు అదా అన్ని పైపులు ఆడ గడ్డ చేసిన పైపు కుప్ప కుప్ప అవన్నీ ఒకటే.
క్వింటాలు వస్తాయి ఆ బియ్యం?
మూడు
3 క్వింటాలేనా?
కుప్పనే వస్తారు.
అరే ఎగ్జాంపుల్ 3 క్వింటాల బియ్యం వస్తాయి అంటే దాని ఖర్చు ఎంత అయింది ఇప్పటికి?
ఆ మాటకు మనకు ఎగేస్తారు
2 సార్లు పిండి, 3 సార్లు పిండి, 2 సార్లు.
మురారా
ఫస్ట్ ఒకటి ఆయన వేసిండు, నెక్స్ట్ నేను ఒకసారి వేసిన. దానికి 1500, దానికి 3000, దానికి ఒకటి 300, 3300, ట్రాక్టర్కు 2000, 5000, 5000 పెట్టినాం దానికి అమ్మడికి.
నీకు
6,000 ఇస్తాడు, 10,000 ఇస్తాడు, మొత్తం ఇచ్చేస్తాడు.
10,000 ఇస్తావా? ఏం ఉండాలి ఇంక, ఎందుకు ఇంకా అయ్యింది అయిపోయింది.
మరి పోనీ లాస్ట్ 15,000 ఇరా ఇంకా వచ్చాను దగ్గర పోకు నేను.
ఇంకా 20,000 ఇచ్చేస్తే ఇంకా నేను రానే రాను ఆ వర్షానికి కాడికి అసలు.
అమ్మ తాతి
మరి
ఆ వర్షానికి కాడికే రాను అసలు. ఇంకా 20,000 ఇచ్చేసేయి. హలో కాకా, 20,000 ఇచ్చేసి ఆ వర్షానికి కాడికే రాను.
4,000 క్వింటల్ నీకు
నేను నాకు 20 కాదు ఇంకో రూపాయలు నేను దాన్ని తగ్గిపోను.
కాదురా. ఇప్పుడు అంటున్నాను కదా, నేనే లాస్లో ఉన్నా అంటున్నాను కదా.
ఏది 20 అన్న
20,000 కాదు, 20,000 ఎట్లా ఇప్పుడు లాస్ అన్న అంటున్నాను కదా, లాస్ ఎట్లా అయినా ఇక ఎట్లా లాస్ అవుతుంది?
ఇదిగో
వాడు 20
అన్నీ మొత్తం తేరిపోయే నీకు ఇంత లాభం వస్తుంది.
నేను 20,000 అంటున్నా దాని కాడికి.
ఇక 4,000 క్వింటాలు
వాడు
అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కోపియాలి దానికి ఎంత, దానికి 1500 2000 వేసుకో,
20 అన్నాడు మొత్తం
అన్నీ కలిపే అన్ని
మిషన్కు అర్ధ గంట వేసుకో.
యా మొత్తం కలిపి 10,000 ఇస్తా, వదిలిపెట్టు.
మొత్తం 10,000?
15,000 ఇస్తారు, 15
10,000 ఏముంది కానీ ఇంకా టోటల్ రౌండ్ ఫిగర్ నీ కాడికి నా కాడికి 20,000 ఇచ్చేసి వద్దా?
4,000 4,000 క్వింటల్ బియ్యం అమ్మితే ఇంకా ఎక్కువ వస్తుంది మళ్ళా.
మా అద్దమ్మకైతే మస్తు దగ్గు తగులుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి దగ్గు ఏమవుతుంది అద్దమ్మా? వర్షానికి కడుకుందా చూస్తుందమ్మా. దానికి నాకేమొద్దు, నేనేమి ఇయ్యను, నువ్వేం తీసుకోకు.
మరి అయినా అడిగినా
ఆహా నువ్వు చెప్తున్నా, నేను 20,000 ఇచ్చేసి తీసుకో అని చెప్తున్నా.
నాకేం అడిగినా
అది పోందా వర్షానికి కాడికి. పైపులు మోసే అయిపోయింది అది మొత్తం. ఇంకా
అయిపోయి వాళ్ళే పైసలు గుర్తుపడుతుంది.
ఇప్పుడు ఇంకా నీళ్ళు పెట్టేది ఏం లేదా?
నీళ్ళు పెడితే 15 చేస్తా.
మరి సిరంజి పెట్టిండు కదా.
వాడు నేను ఒకరున్నారా?
ఆహా అట్లా అంటావా? పచ్చగా మొత్తం అయిపోయింది కదా, పచ్చగా ఉంది కొంచెం. అంటే ఇప్పుడు ఇంకా అది నీళ్ళు పెట్టే అవసరమే లేదా?
అది అసలు పోసలేదు.
ఏ ఇదా?
ఇది తాగుతుంటే
ఆయన పోసిన నీళ్ళు లేవు.
లేవు,
ఈ బోర్ ఏం కొడతలే అంట చూడండి ఫ్రెండ్స్, అయిపోయిందంట మొత్తం కంప్లీట్.
ఇట్లా తాగుతుంటేనే ఇట్లా దూపాడుతుంది.
దీని పని స్టాప్ అవుతుంది. ఇంకా హౌస్ కూడా నిండలేదంట. మరి హౌస్ కూడా నిండింది, మరి చేనుకి ఎందుకు వేసినావు?
మూడే మూడు పోతుందా ఏమో పసలకైతే కుక్కలకైతే సపరేట్గా వస్తుంది.
పోర్షన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు తడి మానిందంట, అయిపోయింది. అంటే నేను వచ్చేసి ఒక 10 డేస్ అవుతుంది చిలకాడికి రాక. మొత్తం మా నాన్న ఉన్నాడు, చూసుకున్నాడు. నేను కొంచెం పని మీద వేరే బయటికి వెళ్ళినా, అందుకనే రాలేకపోయినా. మా నాన్న ఉన్నాడు, చూసుకున్నాడు మొత్తం. తడి మానిందంట, కంప్లీట్ అయిపోయిందంట. ఇంకొక 1 వీక్లో మొత్తం కంప్లీట్గా మిషన్ వచ్చి కోసేయడమే. ఇది చూడండి ఫ్రెండ్స్, వర్షాన్ని మొత్తం కంప్లీట్ అయిపోయిందంట. తడి అయితే మానేనా అని అంటుండు. అయిందో కాలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు. పైపులు వచ్చి మోసేది ఉండే కానీ నేను కొంచెం పని మీద ఉండి రాలేకపోయినా. మొత్తం అయితే ఎర్రగా అయింది కంప్లీట్గా ఆల్మోస్ట్. ఇప్పుడు ఇంక ఇది కొయ్యొచ్చా కొయ్యకూడదా అనేది మీరు ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. కొన్ని కొన్ని అయితే పచ్చగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక దగ్గర పచ్చగా ఉంది, ఒక దగ్గర ఎర్రగా ఉంది. అంటే ఇంకొక 1 వీక్లో మొత్తం ఆల్మోస్ట్ వచ్చేస్తాను అనుకుంటా. కానీ నాకు అనిపిస్తుంది ఇంకొక 2-3 తడులు, అంటే ఇంకొక 2-3 సార్లు వాటర్ పెడితే మొత్తం కంప్లీట్గా వచ్చేస్తామని అనుకున్నా. కానీ ఇంకా మన నాన్న వాళ్ళకన్నా మనకు ఎక్కువైతే ఏం తెలియదు కదా, చాయిస్ వాళ్ళకే వదిలేసినాం. ఇది చూడండి ఫ్రెండ్స్,
పెడతావా?
అదమ్మా ఎందుకు అయితే ఏడుస్తుంది తెలియదు. పొలం కాడికి తీసుకొచ్చినాం కదా అందుకోసమో అని నేను అనుకున్నా. వాటర్ కూడా తీసుకురాలే, బై మిస్టేక్ మర్చిపోయినా. తీసుకోదాం అనుకున్నా, బయట పెట్టినా, తక్కువ అంటే వచ్చేసిన. ఒడ్డు పైన సరిగా నడువు రే.
ఎక్కడ తోలుపోతున్నావో ఏమో,
దా ఏం కాదు కదా, ఈ ఒడ్డు పైన సరిగా నడు,
కింద గిడ పడతావు.
ఏం కాదులే. ఇది చూడండి ఫ్రెండ్స్, అదే చూడు విలన్ ఇక్కడ చూడు, పైన చూడు. అదే హాయ్ చెప్తలేదు, టాటా చెప్తలేదు, బాయ్ చెప్తలేదు.
కింద దింపుతా చూడు అసలు.
అతని కింద దింపుతా అంటుండు, ఎందుకంటే ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏం చెప్పట్లేదు. అమ్మా ఇంకొక 1 వీక్లో మిషన్ అంటే ఇంకా పండుగ అయిపోయినాక, ఉగాది పండుగ ఉంది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్ పండుగ అయిపోయినాక ఇంకా కథం, మిషన్ వస్తే కోపించడమే. ఇవి ఎన్ని వడ్లు అవుతుందో తెలియదు ఫ్రెండ్స్, మరి మ్యాక్సిమం అందాజ అయితే ఒక 4-5 క్వింటాలు కావచ్చు అని అంటారు. అంటే రైస్ మనం ఓన్లీ రైస్ వరకు అమ్మడానికి అయితే ఏం కాదు, ఇంట్లోకి తినడానికి మనం పట్టించుకోవడానికి. అమ్మాలంటే ఓన్లీ వానాకాలం బియ్యమే, వానాకాలమే. ఎందుకంటే అప్పుడు ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ వస్తుంది కదా. వాటర్ లేక ఇగో ఇంకా వదిలేసినాము ఇక్కడ, మళ్ళీ ఇగో వాటర్ పెట్టి దున్నిచ్చి వదిలేసినాము. ఇక్కడ కనిపిస్తున్నాను కూడా నా బ్యాక్ సైడ్లో మీకు. ఆడుకుంటుందో అద్యా ఏంది అది? అదేమా నువ్వు దిగు విలన్ ఒకసారి. అమ్మా అక్కడ చూడండి ఒకసారి, ఒకసారి స్మైల్ ప్లీజ్ ఆద్యా.
ఒకసారి నగనా నాకు.
విలన్ స్లోగా రారే నానా. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కొట్లాడతారో. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తారు అనుకుంటా మేబీ, కానీ స్టార్ట్ చేయట్లేదు ఇంకా. విలన్ ఎట్టిపోతున్నావు రే? అవి చూడండి వాడేమో అట్లా వేస్తున్నాడు.
విలన్ అట్లా వేయకూడదురా, అక్క నువ్వు ఆడుకోవాలి. ఇగో ఇటు side back, come back villain.
కుక్క చిరా, కుక్క చిరా బాయ్.
No dog. ఇక్కడ కుక్కలు అయితే ఏం రాలేదు. మా బామారిది వాళ్ళని భయపడేస్తున్నాడు వచ్చిందని, ఎందుకంటే వాడు అక్కడ ఆ ఒడ్డు దాటి అవతలకి వెళ్తాడేమో అని ఒక భయంతో వాడేమో పైపు లేకపోతున్నా, అదేమో కింద పడుతుంది. అదే స్టడీ ఏమైనా తాగేసినావా ఎట్లా? విలన్ అక్క కంటే రా కొంతసేపు, లేకుంటే కింద దొబ్బేస్తుంది ఇప్పుడు అక్క. తీసుకో అదేమా.
లే పర్సన్ లే అదే.
అరే తగులుతుంది అక్కకు. అదేమో అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. అదే వచ్చేసింది ఫ్రెండ్స్.
దా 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 దా.
విలన్ ఏందది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం అంటే స్టార్టింగ్ వాటర్ పెట్టినాం కానీ అయిపోయింది. ఇంకా మళ్ళీ వాటర్ సరిపోదేమో అని ఒక హోప్తోని ఇంకా అట్లనే వదిలేసాము అక్కడ వరకు. ఇంకా 3 మళ్ళు ఇదంతా వాటర్ లేక ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మేము విలన్ గాని వదిలేసి పోతుంటే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తున్నాడు విలన్ కానీ. బాయ్ విలన్, మేము వెళ్తున్నాం, నువ్వేరా మెల్లగా రా విలను, మేము వెళ్ళిపోతున్నాం విలన్, వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం.
మెల్లగా పోతున్నా.
పడ్డాడు రా విలన్, వాడు పడ్డాడు.
లేవు లేవు, ఏం కాదు, లేవు.
లేవు నాన్న బావు.
కుక్కొచ్చి కుక్కొచ్చి లేవు, చెప్పండి లేవు.
అగో డాగ్ వచ్చిందిరా వెనక,
దా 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 దా.
పో మామ ఎత్తుకుంటాడు అంట పో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో లింకు మన ప్రొఫైల్ కింద ఛానల్ నేమ్ కింద ఉంటుంది, వెళ్ళి ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి, లైక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్. Bye friends. Okay మళ్ళీ బాయ్. ఇంకా ఆటో వస్తుంది, బాయ్.